హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాణి సుబ్రహ్మణ్యన్ మళ్ళీ వచ్చేసానండి కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి మీకోసం కొత్త కొత్త కలెక్షన్స్ అండ్ బిజినెస్ ఇన్ఫర్మేషన్స్తో సహా మీరందరూ సేఫ్గా క్షేమంగా ఉన్నారని నమ్ముతున్నాను. వీడియోలో వెళ్ళే ముందు ప్రతి ఒక్కరికి ఎన్ని sarees ఉన్నా కానీ మనకి సరిపోవని అనుకుంటూ ఉంటారు కదా. సో ప్రతి ఒక్కరికి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఎప్పటికీ కావాలి. ఒక పండుగ అయినా, ఒక పెళ్ళిళ్ళైనా, ఒక పెళ్లి చూపులైనా స్పెషల్ ఒకేషన్స్లో కుటుంబంలో ఇచ్చుకోవాలి, ఇవ్వాలి, చెయ్యాలి అనే వాళ్ళు ఎప్పుడు డిమాండెడ్ కలెక్షన్స్ మనం చూస్తూ ఉంటాం. అండ్ కొత్త కొత్త కలెక్షన్స్ వచ్చేటప్పుడు ఇంకా కావాలి, ఇంకా కావాలి అనే వాళ్ళు చాలా మంది ఉన్నారు. సో ఈ రోజు నేను మీకు చూపించబోయే కలెక్షన్స్ ఏంటంటే ఎక్స్క్లూజివ్ అయిన ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ బనారసీలో మీకు కాంజీవరంలో బార్డర్స్లో ఎలాంటి లేటెస్ట్ అయిన కొత్త కొత్త కలెక్షన్స్ కేసరియా తెచ్చారని ఈ వీడియో చూసి మీరు తెలుసుకోవచ్చు. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూస్తున్నారంటే క్లాతింగ్ బిజినెస్లో మీకు టైఅప్ చేసుకోవాలి, ఒక ఆన్లైన్ బిజినెస్ చేయాలి, ఒక షాప్ పెట్టాలి, డైరెక్ట్గా ఒక మ్యానుఫ్యాక్చర్స్తో డీల్ అవ్వాలంటే స్క్రీన్లో నంబర్స్ ఉన్నాయండి, సైడ్లో బెల్ ఐకాన్ ఉంది, క్లిక్ చేసుకోండి. అప్లోడెడ్ వీడియోస్ ప్రతి ఒక్క ప్రోడక్ట్ మీరు ఫ్యాక్టరీతో డైరెక్ట్గా డీల్ చేసి కొనుక్కోవచ్చు. నేను చెప్పినట్టుగా బనారసి అంటే ప్రతి ఒక్కరికి డిమాండ్ అండి. నార్త్లో నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు సౌత్లో కానీ ఈ కలెక్షన్స్ అదిరిపోయేటట్టు అందరికీ కావాలనిపిస్తుంది. చార్మినార్ మార్కెట్లో మీరు ఒక బట్టలకి ఒక షోరూమ్ పెట్టాలంటే చార్మినార్ మార్కెట్లో ఇలాంటి బనారసి silk వెరైటీస్లో బోల్డన్ని కలెక్షన్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూస్తున్నారు ఒకే క్యాట్లాగ్, ఒకే collections, bunches to bunches, rapier silk, Swarovski, Paithani, Patola, మీ కాంజీవరం, బనారసి, ఇలా బోల్డన్ని వెరైటీస్ మీకు రెండు వందల రూపాయల నుంచి దొరికిపోతాయి. ఈ రోజు నేను మీకు చూపించబోయే కలెక్షన్స్ బనారసీలో మీకు ఒక ఫోర్ శాంపిల్స్, ఫైవ్ శాంపిల్స్ చూపిస్తాను. ఈ కలెక్షన్స్ నచ్చాయంటే వెంటనే ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సిఓడి ఉందా అండి ఆలోచిస్తున్నారా? C O D cash on delivery orders కానీ ఉన్నాయండి. ఇంట్లో కూర్చొని మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో బనారసీలో ఎటువంటి వెరైటీస్ ఉన్నాయని ఈ కలెక్షన్స్ మీరు చూడొచ్చు. బనారసీలో బేస్ ప్రైస్ మీకు టూ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతుందండి. టూ హండ్రెడ్ రూపీస్ నుంచా మార్కెట్లో వెళ్ళామంటే బనారసి అట్లీస్ట్ మీకు ఇవ్వాలి thousand thousand five hundred rupees పెడితేనే ఒక బేసిక్ బనారసి ప్యాటర్న్ మీరు కొనగలుగుతారు. కానీ ఫ్యాక్టరీలో కొనేటప్పుడు రెండు వందల రూపాయల నుంచి మీకు స్టార్ట్ అయిపోతున్నాయి. ఇంకా కలెక్షన్స్ చూసిద్దామా? రండి కలెక్షన్స్ చూద్దాం.
ఫస్ట్ ప్యాటర్న్ నేను మీకు చాలా కాటన్ లో, ర్యాపియర్ కాటన్ లో ఉండే కలెక్షన్స్, కొలాబరీ కాటన్ కలెక్షన్స్, చాలా ట్రెండింగ్ లో ఉండే వెరైటీస్, ఫ్లోరల్ బేస్ లో వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ అయిన కలర్ చార్ట్, కొలాబరీ కాటన్. ఈ ప్యాటర్న్ కి మీరు కోడ్ చెప్పి ఆన్లైన్ లో పర్చేస్ చేసుకోవచ్చండి. మీకు దీంట్లో టోటల్ మీకు ఫైవ్ కలర్స్ వచ్చేస్తుంది. Pista green, yellow, dark pink, peach colour, then మీకు గ్రీన్ కలర్ వచ్చేస్తుందండి. ప్రతి ఒక్క కలర్ లో మీకు ఒక్కొక్క లుక్ ఉంటుంది. మనము తెల్లగా ఉన్నా, డస్కీగా ఉన్నా, డార్క్ గా ఉన్నా ఏంటండి అందరికీ అందమే అండి. కలర్ మనం ఎలా చూస్ చేస్తున్నామో అది మన చేతిలో ఉందన్నమాట. మ్యానుఫ్యాక్చర్స్ మీకు dark colours, contrast colours, pastel colours, subtle colours, classy colours, ఇలా బోల్డన్ని వెరైటీస్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీకు నేను చూపించబోయే కలెక్షన్ ఇలా లైట్ ఎల్లో కలర్ లో, లెమన్ ఎల్లో కలర్ లో చెప్పొచ్చు. క్లాసీ లుక్ ఉండే వాళ్ళకి కొంతమందికి లైట్ గా ఇష్టం, కొంతమందికి డార్క్ గా ఇష్టం. సో లైట్ వెయిట్ లో మీకు బనారసీలో ఇలా మీకు కావాలనే వాళ్ళకి, ఫ్లోరల్ లో సింపుల్ గా ఉండాలి, సోబర్ గా క్లాసీ ఉండే వాళ్ళకి ఇటువంటి కలర్స్ లో మీకు కలర్ చార్ట్ ఇస్తున్నారు. సో మీకు ఇటువంటి కలర్స్ లో మీకు బ్యూటిఫుల్ అయిన బాక్స్ ప్యాకింగ్ అని వచ్చేస్తుంది. మీకు ఇలాంటి హైలైట్ చేసిన కలర్స్ మీరు ఒక్కొక్క రోజు చెప్పి పెట్టొచ్చు. సేమ్ కలర్ పిస్తా కలర్ లో మీరు లైట్ పిస్తా కలర్ చూస్తున్నారు. మీకు పింక్ కావాలంటే పింక్ ఉంది, పీచ్ కావాలంటే పీచ్ కలర్ ఉంది, గ్రీన్ కలర్ అంటే గ్రీన్ కలర్ చెప్పేశాను. అండ్ మీకు పింక్ కలర్ లో ఈ పింక్ కలర్ మీరు చూస్తున్నారు. సో ప్రతి ఒక్క కలర్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మీరు చూడొచ్చు. నెక్స్ట్ లో మీకు చూడాలంటే బ్యూటిఫుల్ అయిన హైలైటెడ్ అయిన కాంజీవరం కోకిలా కలెక్షన్స్ లో highlighted colours with beautiful Banarasi highlighted with Kanjeevaram pattern లో మీకు ఇస్తున్నారు. షోరూమ్ పెట్టాలి, డబ్బులు ఉన్నాయి నా దగ్గర, నాకు బ్యాంక్ లో బ్యాలెన్స్ ఉందండి, నేను ఒక షోరూమ్ పెట్టాలనే వాళ్ళకి బనారసి అయినా silk లో బోల్డన్ని వెరైటీస్ మీరు తీసుకొని పోవచ్చండి. డైరెక్ట్ గా డీలర్ తో అక్కడ డిస్ట్రిబ్యూటర్, అక్కడ డిస్ట్రిబ్యూటర్, అక్కడ వెళ్ళి కొనాలి, ఇక్కడ వెళ్ళి టైం వేస్ట్. సూరత్ రండి, టెక్స్టైల్ మార్కెట్ చూడండి, అన్నీ తిరగండి, చూడండి, మీ బడ్జెట్ లో కొనుక్కొని వెళ్ళండి అంటాను. సో ఈ డార్క్ కలర్స్ లో మీరు చూడొచ్చు బ్యూటిఫుల్ రిచ్ పళ్ళు collections, magenta colour, Rama colour, ink blue colour, then purple colour, bottle green colour, royal blue colour. ఇలా అద్రిపోయే కలెక్షన్స్ లో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. రాణి కలర్ లో చాలా బ్యూటిఫుల్ అయిన కలర్స్ మీకు ఇలా ఉన్నాయి చూడండి. మీకు దీంట్లో pastel colours, two tone shade lavender colour లో కానీ వచ్చేస్తుంది. ఇటువంటి ఒక హైలైటెడ్ కలర్స్ కావాలనే వాళ్ళకి బ్రాండ్ లో మీరు తీసుకోవచ్చు. ఈ మీకు బ్రాండ్ లోగో గాని వచ్చేస్తుంది. ఈ కోడ్ వచ్చేసి మీకు Kanjeevaram Kokila is the code. Beautiful high rich highlighted pallu. ఇటువంటి ఒక పెళ్లి చూపులకి, పెళ్ళిళ్ళకి అదిరిపోయేటట్టు మీకు ఇలాంటి పళ్ళు కావాలంటే ఇటువంటి వెరైటీస్ పెట్టండి. మీ కస్టమర్స్ ని హ్యాపీ చేయడానికి ఇలాంటి కలెక్షన్స్ మీరు కొనుక్కోవచ్చు. బాడీ పార్ట్ లో మీకు సాఫ్ట్ silk లో హెవీ రిచ్ కాంట్రాస్ట్ గా ఉంటుంది. చాలా ఎలిగెంట్ కలర్ అన్నమాట.
దీంట్లో మీకు బాక్స్ వెరైటీస్ లో ఇలా బ్యూటిఫుల్ మల్టీపర్పస్ బాక్సెస్ గానే వస్తున్నాయి. సో బాక్స్ లోనే వచ్చేస్తుంది. దీని కలర్ చార్ట్ మీకు బాటిల్ గ్రీన్ అండి, నేను మీకు చూపించేశాను చార్ట్ లో. ఇలా చూడండి, లైట్ షేడ్ లో మీకు గ్రీన్ లో వచ్చేస్తుంది. ఇంగ్లీష్ కలర్ లావెండర్ కలర్ లో మీకు ఈ కలర్ వచ్చేస్తుంది. అండ్ మీకు చెప్పినట్టుగా నేను బ్లూ కలర్ చెప్పాను అనమాట. దీంట్లో కలర్స్ కానీ నేను చూపించాను చూడండి. లైట్ లో మీకు ఇలా లావెండర్ ఫ్యాన్సీ టెసల్స్ తో ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ కలర్ చూస్తున్నారు, సేమ్ బ్లూ కలర్. ఇక్కడ చూడండి. సో మీకు ఏ కలర్ చార్ట్ లో ఉందో ఆ కలర్ మీకు ఇస్తున్నారు. క్యాట్లాగ్ లో ఏ కలర్ ఉందో అదే శారీ, అదే డిజైన్. క్యాట్లాగ్ వేరే, శారీ వేరే, నో. మ్యానుఫ్యాక్చర్స్ మీకు same saree, same catalogue, same collections. Fabric కానీ జిమ్మిచూ అయినా silk లో మీకు ర్యాపియర్ సిల్క్, సిరోస్కి, బనారసి, చందేరి ఏం కావాలో అవే కలెక్షన్స్ మీరు తీసుకోవచ్చు. నెక్స్ట్ స్మాల్ బుట్టాలో మీకు రూప్ రోజ్ silk అని ఇస్తున్నారు. దీంట్లో కానీ కేసరియా లోగో వచ్చేస్తుంది. ఈ శాంపిల్స్ చూడండి. ఇంట్లో ఇలా ఐదు మంది ఉన్నారంటే ఐదు మంది తీసుకోవచ్చు. మనకి బ్యూటిఫుల్ అయిన శారీ అండి. దీంట్లో కానీ కలర్స్ మీ ముందే ఉన్నాయి చూడండి. ఎంత బ్యూటిఫుల్ మెహందీ కలర్ కి రాణి కలర్ వచ్చేసిందండి. కాంజీవరం ప్యాటర్న్ లో మీకు ఇలా పీకాక్ డిజైన్ లో బాగా బ్యూటిఫుల్ గా ఇచ్చేసారు. ఇప్పుడు మెహందీ కలర్ చాలా డిమాండ్ అండి. ఈ కలర్ కాంబినేషన్ చూడండి. ఈ కలర్ కాంబినేషన్ మెహందీ గ్రీన్ కి మెజంతా, దాంట్లో బ్లూ కలర్ పీకాక్ లో హైలైట్ చేసిన డిజైనింగ్ డిపార్ట్మెంట్. ఈ డిజైన్ ఒక శారీ జస్ట్ మనం వెళ్తాం, శారీ తీసుకుంటాం, పర్చేస్ చేసుకుంటాం, వేసుకుంటాం. బట్ ఈ శారీలో ఈ వివింగ్ వర్క్ మల్టిపుల్ కలర్స్ లో మీకు థ్రెడ్ వర్క్ ఇచ్చిన ఒక డిజైన్ వేసి, ఆ డిజైన్ ని దాన్ని సిస్టమ్ లో వేసి, దాన్ని ఒక శారీలో చేసి దాన్ని మార్కెట్ లో వదిలేటప్పుడు ఆ శారీకి ఎంత డిమాండ్ ఉందనేది తెలిసిపోతుంది అన్నమాట. అందుకే క్వాలిటీ డిఫర్స్ లాట్. మీకు క్వాలిటీ కలెక్షన్స్ కావాలనే వాళ్ళకి మీరు ఇటువంటి కలెక్షన్స్ పెట్టండి అంటాను. స్మాల్ బుట్టాలో Rama colour with magenta colour, bottle green with మీకు రెడ్ కలర్, టొమాటో రెడ్ లో అగైన్ మీకు చిలకపచ్చ కలర్ లో కానీ మీకు ఇలా డార్క్ కలర్ వచ్చేస్తుంది. ఇలా మీకు నేవీ బ్లూ కలర్, ఇలా మీకు బ్లూ కలర్ లో పింక్ మీకు మ్యాచెస్ ఇచ్చేస్తున్నారు. ఇటువంటి ప్రతి ఒక్క కలర్స్ ఉన్నాయండి. లాస్ట్ బట్ not least లో మీకు లైట్ ఇంగ్లీష్ కలర్స్ చాలా డిమాండ్ అన్నమాట. క్లాసీ విత్ ఈవినింగ్స్ లో కానీ పెద్దోళ్ళు ఎల్డర్స్ కానీ చూస్తూ ఉంటారు. సంగం సంధ్య కాటన్ వెరైటీస్, సంగం సంధ్య కాటన్ వెరైటీస్ లో ఇలా మీకు ఫైవ్ ఫైవ్ కలర్స్ వచ్చేస్తున్నాయి. బ్యూటిఫుల్ అయిన కలర్ చార్ట్ వచ్చేస్తుందండి. దీంట్లో కానీ మీకు అన్ని లైట్ కలర్స్ అన్నమాట. దీంట్లో కానీ కలర్స్ ఉన్నాయి, బోల్డ్ అని వెరైటీస్. మీకు బ్లూ వచ్చేస్తుందండి, same sari blue colour. Pink కావాలంటే డార్క్ మీకు లైట్ పింక్ ఇచ్చేస్తున్నారు. ఎల్లో కలర్ కావాలనే వాళ్ళకి ఎల్లో వస్తున్నారు. గ్రీన్ కలర్ అనే వాళ్ళకి గ్రీన్, అండ్ దీంట్లో రెడ్. ఇప్పుడు మీకు ఈ శారీ చూపిస్తాను.
మీకు శారీ ఒకేలాగా ఉంటుందండి. యూనిఫామిక్గా కట్టుకోవాలి, అందరూ ఒకేలాగా కట్టుకోవాలి. ఫ్యామిలీ ఒకేషన్స్లో సిస్టర్, అక్క, చెల్లెలు, వదిన ఇలా అందరూ ఒక ఫ్యామిలీ టైప్లో కట్టుకోవాలనే వాళ్ళకి ఈ sarees చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీకు బల్క్ ఆర్డర్ ఒక త్రీ హండ్రెడ్ పీసెస్ మీరు వెడ్డింగ్ షాపింగ్ పర్చేస్ చేసుకోవాలి, బిజినెస్ పర్చేస్ చేసుకోవాలి అనే వాళ్ళకి మీరు ఇటువంటి sarees కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. క్లాసీ లుక్ ఉండే sarees పేస్టల్ కలర్స్, సెటిల్ కలర్స్ కావాలనే వాళ్ళకి ఫ్యాన్సీ థ్రెడ్లో మీకు ఇలా సెటిల్లో మీకు ఫ్యాన్సీ టెసల్స్ ఇచ్చేసారు. ఇటువంటి ఒక ప్రతి ఒక్క sarees మీరు పర్చేస్ చేసుకోవచ్చండి కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్తో. రెండు వందల రూపాయల నుంచి బనారసి ఇస్తున్నారా? అవునండి, హైయెస్ట్ ప్రైస్ మూడు వేల రూపాయల్లో మీరు అన్ని పర్చేస్ చేసుకోవచ్చు. కానీ ఈ బనారసి కలెక్షన్స్ రీటైల్లో పన్నెండు వేలు, పదిహేను వేలు, పదహారు వేలకి అమ్మబడుతున్నాయి. దీనికంటే ఎక్కువగానే అమ్మబడుతున్నాయి. నేను ప్రైస్ చెప్పట్లేదు. దీనికి స్పెషల్ ప్రైస్ ఎందుకు చెప్పట్లేదు అంటే మాతో కేసరియాతో మాతో చాలా మంది రీటైలర్స్ ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళు టైఅప్ చేసుకొని బిజినెస్ చేస్తున్నారు. మీరు కానీ ఇలా ఒక షాప్ పెట్టాలి, షోరూమ్ పెట్టాలి అనుకుంటే వాళ్ళు వెంటనే స్క్రీన్లో నంబర్స్ ఉన్నాయి, కాంటాక్ట్ అయిపోండి. ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నారు, క్లాతింగ్ బిజినెస్ చేయాలి, స్టార్టప్ చేయాలి అనే వాళ్ళు రెగ్యులర్గా వీడియోస్ చూడండి, మీ ఫ్రెండ్స్తో అందరితో షేర్ చేసుకోండి. రిటైర్డ్ అయిపోయాను, ఇన్వెస్ట్ చేయాలంటే బట్టల వ్యాపారంలో ఇన్వెస్ట్ చేయండి. సీజన్ ఎప్పుడూ డిమాండ్ అండి, సీజన్ టు సీజన్ కొత్త కొత్త కలెక్షన్స్ వస్తూ ఉంటాయి. ఇంకెందుకు వెయిట్ చేస్తున్నారు? ఫర్దర్ ఇన్ఫర్మేషన్కి ఆన్లైన్లో సిఓడి ఆర్డర్స్ అవైలబుల్ చేసుకోవడానికి, కాంటాక్ట్ చేసుకోవడానికి domestic, international sea services, cargo service అన్నీ మీకు ఇస్తున్నారు, ప్రొవైడ్ చేస్తున్నారు. Multiple benefits Kesaria textile manufacturers. So ఈ వీడియో నచ్చిందంటే కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి ఏ కలెక్షన్ నచ్చిందని. మళ్ళీ కలుస్తాను కొత్త కొత్త కలెక్షన్స్తో, ఇన్ఫర్మేషన్స్తో సహా. Keep supporting, subscribe the channel. Till then next వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।